శుభోదయం అందరికీ. నా పేరు కె నిశాంత్ రెడ్డి. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఛందస్సు అంటే ఏందో తెలుగులో చెప్తున్నాను. ఛందస్సు పద్యాలలో, గేయాలలో ఉండే మాత్రలు, లఘువు, గురువు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటిని గురించి తెలియచెప్పేదే ఛందస్సు. ఛందస్సు రెండు రకాలు: లఘువు, గురువు. లఘువు ఏకమాత్ర కాలంలో ఉచ్చరించింది. దీనిని ల అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు నిలువు గీత. లఘువులను ఎలా గుర్తిస్తారో చూద్దాం. దీర్ఘ అక్షరాలు కానివి ఆ, ఈ, ఏ, ఓ, క. దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు క్య, చ, మ్య, ర, ల. దీర్ఘం లేని సంవృతాక్షరాలు క్ర, జ్ఞ, మ్య, చ, త్య. గురువు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించింది. దీనిని గ అనే అక్షరంతో సూచిస్తారు. దీని గుర్తు యు. దీర్ఘాక్షరాలు ఎలా గుర్తించారో చూద్దాం. దీర్ఘాక్షరాలు ఆ, ఈ, ఉ, ఏ, ఓ. ఐ అవతలంతో కూడిన అక్షరాలు కై, రై, గై, పై, రౌ. సున్నాతో కూడిన అక్షరాలు కం, అం, చం, ఇం, కం, మం. విసర్గంతో కూడిన అక్షరాలు కహ, మహ, యహ, వహ, శహ. పొల్లు హల్లులతో కూడిన అక్షరాలు కన్, నిన్, దుర్, విద్. ద్విత్వాక్షరాలు ముందున్న అక్షరాలు అక్క, కర్ర, చిన్న, బొమ్మ. సంవృత అక్షరాలకు ముందున్న అక్షరాలు పద్మ, రిక్త, చోట్ల, దివ్య. ధన్యవాదాలు.